అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఇదేంటిది? ఊరే ఊరే ఊరే, ఏం చేస్తున్నావయ్యా నువ్వు? అబ్బయ్య చౌదరి, దెందులూరు ఎమ్మెల్యే, ఏం చేస్తున్నాడు? ఈగలు వాళ్తుంటే కొట్టుకుంటున్నాడా ఏంటి? ఈగలు తోలుతున్నాడా, దోమలు తోలుతున్నాడా? కొంపదీసి కర్రసాము అంటాడు ఏంటి దీని? కానీ కర్రసాము అనడానికి నిజంగా చేసేవాళ్ళు ఏదైనా కులికాల్లో దూకి చచ్చిపోతారు. దీన్ని కర్రసాము అంటే ఊరే ఊరే, పాపం వీళ్ళకి బుర్ర ఏమైపోయింది ఇంకేం అర్థం అవ్వలేదండి. ఎలా ఉంది చెప్పండి, మీరు కామెంట్ చేయండి. మీద ఈగలు వాళ్ళెత్తుంటే ఆ ఈగలు ఇలాగ ఇలా ఇలా తోలుకున్నట్టు అంత నాకైతే అలాగ అనిపిస్తుంది. మరి అతను కరసాము చేస్తున్నాడని అనుకుంటారేమో వెనకాల వాళ్ళు వాళ్ళని. మనోడు కూడా చాలా ఫీల్ అయిపోతున్నట్టున్నాడు. కానీ అబ్బయ్య చౌదరి గారు ఇలాంటి కామెడీలు చేయకండి సార్, ఐటమ్ అయిపోతారు, నవ్వుకుంటారు జనాలు. ఏంటంటే అది, మీరు ఒక ఎమ్మెల్యే కదా, కొంచెం హుందాగా ప్రవర్తించండి. లేదో కాదు నిజంగా కరసాము చేయాలంటే చక్కగా వాటమైన రెండు ఎదురుకర్రలు తీసుకుని తిప్పండి గట్టిగా. అంతేగాని అది ఆరణపోతే కుక్కను కొట్టనుకుని ఇంత కర్మకు తీసి ఇలాగ ఇలాగ ఇలాగంటే అది కరసామా? ఊరు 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 భలే ఉన్నారండి మీరు. పాపం ఇంకా అందరూ జగనన్నకి ఇలాంటి తగిలేరు.